Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. జడా శ్రావణ్ కుమార్ పిసికేశాడు, పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకున్నాడు. తాను తన్నించుకోవటమే కాకుండా ఇంట్లో వాళ్ళను కూడా తన్నించాడు అనేలాంటి మాటలు మాట్లాడుతుంటే ఈయన అసలు గతంలో జడ్జిగా పనిచేశాడా, ఇంతకు ముందు మాట్లాడిన ఇదే జడా శ్రావణ్ కుమారేనా అనే అనుమానాలు చాలా ప్రబలంగా వస్తూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కలవగానే ఇలా ఎందుకు మారిపోతారు మనుషులు? హావభావాల దగ్గర నుంచి, చేతి సైగల దగ్గర నుంచి వైసీపీ మార్కుని అచ్చంగా పునికి పుచ్చుకున్నట్టుగా కనపడుతోంది. జగన్మోహన్ రెడ్డి కోసం జడా శ్రావణ్ కుమార్ ఎంత ఎందుకు కృషి చేయాల్సిన అవసరం వచ్చింది? తనకు ఉన్న ఈ పేరును కూడా చెడగొట్టుకోవాల్సిన పని ఎందుకు వచ్చింది అనేది ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి. అలాగనే మన kundabaddalu ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇక అసలు విషయానికి వస్తే, ఈ రోజున జడా శ్రావణ్ కుమార్ ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. కేవలం ఈ రోజే కాదు, రెండు రోజులకు ఒకసారి రెండు రోజులకు ఒకసారి ఈ కల్తీ నెయ్యి మీద ఆయన ప్రెస్ మీట్లు పెడుతూనే ఉన్నాడు. తడవకొకసారి ఆయన కొన్ని కొన్ని దిక్కుమాలిన పదాలన్నిటినీ ప్రయోగిస్తూ ఆయనకు ఉన్న పేరును కాస్త చెడగొట్టుకుంటున్నాడు. కాకపోతే కింద కామెంట్లో మీరు రాస్తే రాయొచ్చు అనుకుంటా, ఆయనకి ఇంకా ఆడ మంచి పేరు ఉందండి, ఆయనకు ఓ పేరు ఉంది, దాన్ని చెడగొట్టుకోవటం కూడా అని అని. కానీ ఆ ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇవ్వాలి. ఆయనకున్న విఘ్నత కానీ లేకపోతే ఆయనకున్న విద్వత్తు కానీ ఎవరైనా గౌరవించి తీరాల్సిందే. కాకపోతే పెడదోవ పట్టినప్పుడు మాత్రమే కొన్ని చురకలు అంటించాల్సిన అవసరం ఉంటుందిగా. కేవలం దానికోసమే ఆయన మీద వీడియో చేస్తున్నా. ఎందుకంటే గతంలో నేను ఆ చేసిన వీడియోల కింద కామెంట్లు కూడా ఇంకా ఇతన్ని మనిషిగా గుర్తించి మీరు వీడియో చేస్తున్నారా అని అంటున్నారు. అలా అనకూడదు. ఆయన మాట్లాడే మాటలను కూడా ఆయనకే తిప్పి చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను కూడా ఈ సభ్య సమాజాన్ని సంస్కరిస్తాను చూడు అని ఒక రాజకీయ పార్టీ పెట్టుకుని మరొక రాజకీయ పార్టీకి ఊడిగం చేయటానికి బయలుదేరాడు కాబట్టి అలాంటి వాళ్ళ పనితీరు ఎలా ఉంటుందో చూడాల్సిన అవసరం ఉంటుంది కదా. మరి ఈ రోజున మరి మండలిలో జరుగుతున్న ఈ చర్చ, అక్కడ చెప్పులు వేసుకొని వెంకటేశ్వర స్వామి ప పటాన్ని తీసుకొని మండలిలోకి వచ్చి ఒక పెద్ద రచ్చ క్రియేట్ చేసే పని వైసీపీ పెట్టుకుంది. ఆ తరువాత ఆ పటానికి ఏమాత్రం గౌరవం లేకుండా ఏదో చిత్తు కాయసం విసిరేసినట్టు ఆడ విసిరేసి కూడా వెళ్ళిపోయారు. సరే, దీని మీద జరిగిన డ్యామేజ్ మొత్తాన్ని నేను కవర్ చేస్తాను చూడనుకుని మరి జడా శ్రావణ్ కుమార్ వచ్చాడో లేకపోతే ఏదో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డిని వచ్చే ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సీఎం చేయాలని పట్టుబట్టి కూర్చొని ఇప్పుడు ప్రజల మనసుల్లోకి నేను ఎలా దూరుతాను చూడనుకుంటున్నాడేమో. కాకపోతే ఆయన కూడా వైసీపీ తాలూకు జాడ్యం పట్టింది.
Chandrababu నాయుడు పర్సనల్గా ఆయన్ని ఏదన్నా అంటే తర్వాత సంగతి, కానీ ఇప్పుడు సీఎంగా ఉన్న Chandrababu నాయుడిని పిసికేశాడు, పడుకున్న గుర్రాన్ని లేపి ఆయన తన్నించుకోవటమే కాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళను కూడా తన్నించాడు అని హెరిటేజ్ గురించి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఇది మరి ఆయన చదువుకి ఆయన విఘ్నతకి ఏమాత్రం శోభకరంగా ఉంటుందో తెలియదు, కానీ పక్కా వైసీపీ మార్క్ అయితే ఇక్కడ కనపడతా ఉంది. అసలు ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడు అని అంటే అక్కసు కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మీద అతి ప్రేమ కావచ్చు. రెండు ఏదైనా ఎక్స్టెంట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి మాటలే వస్తాయి. దాన్ని ఎక్స్ప్రెస్ చేయటానికి కొంతమంది ఒక్కోసారి దాని ఇంటెన్సిటీ ఎంత ఉంది అని చూపించుకోవటానికి మధ్యలో ఒకటి రెండు బూత్ పదాలు కూడా వాడతారు. అలాగే బూతు పదాలు వాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ దాకా వచ్చింది. అమ్మా మొగుడు సంస్కృతిని తీసుకొస్తే ఇప్పుడు అమ్మా మొగుడు అనే మాట ఈ జడా శ్రావణ్ కుమార్ కూడా వాడుతూ ఉన్నాడు. సీఎం పోస్టులో ఉన్న వ్యక్తికి ఇచ్చే మర్యాద ఏమిటి అనేది కూడా మర్చిపోయి ఇంకా ఆయన మరి పిసికేశాడు, లేపి తన్నించుకున్నాడు అని మాట్లాడుతుంటే ఇంకేం చెబుతారు ఎవరైనా సరే. కాకపోతే ఇక్కడ జడా శ్రావణ్ కుమారు హెరిటేజ్ గురించి మరి ఇప్పుడు ఉన్న మంత్రులందరూ ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? వాళ్ళకేమన్నా హెరిటేజ్లో సీఈఓ పోస్ట్ ఉందా, లేకపోతే సిఎఫ్ఓ చీఫ్ ఫైనాన్సింగ్ ఆఫీసర్ పోస్టులు ఏమన్నా ఉన్నాయా అని ఒకసారి వరుస పెట్టి ఉన్న మంత్రులు, మరి హోంమంత్రి అనిత మీద కానీ, లేకపోతే వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు మీద కానీ, మీరెందుకయ్యా హెరిటేజ్ గురించి మాట్లాడుతున్నారు అని ఆయన ఒక చర్చను బయటకు తీయటం జరిగింది. కాకపోతే ఆ చర్చ ఎందుకు వచ్చింది? ఒకసారి మండలిలో ఇప్పుడు బొత్స సత్యనారాయణ ఇచ్చిన వాయిదా తీర్మానం గురించే చూద్దాం. అది హెరిటేజ్కి ఇందాపూర్ డైరీకి ఉన్న సంబంధాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి వాళ్ళు చర్చ చేపట్టడం ఇప్పుడు మండలికి అవసరమా? ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చెబుతున్నట్టుగా ఇప్పుడు రెండు ప్రైవేటు డైరీల మధ్య ఉన్న ఆ సంబంధాల్ని ఇప్పుడు మండలిలో కానీ అసెంబ్లీలో కానీ చర్చించాల్సిన అవసరం ఏముంటుంది? అక్కడ ప్రజలకు అవసరమయ్యే విషయాన్ని చర్చించాలి. చర్చిస్తే గిస్తిస్తే కల్తీ నెయ్యి మీద చర్చ జరగాలి. Chandrababu నాయుడు చెప్పిన జంతు కొవ్వు మీద చర్చ జరగచ్చు. లేదు సిబిఐ సిట్టులో ఇప్పుడు జరిగిన ఈ కల్తీ నెయ్యి మీద, ఇందులో పామాయిల్, పామ్ కెర్నాయిలు, రసాయనాల మిక్చర్ తోటి నెయ్యే కానీ నెయ్యిని అంటగట్టి మరి టీటీడీలో కోట్ల లడ్డూలు తయారు చేసిన విషయం అంతటిని మీద చర్చ జరగచ్చు. ఇదంతా చర్చ జరిగితే సిబిఐ సిట్టు తమకి క్లీన్ చిట్ ఇచ్చింది అనే వ్యవహారం బయటపడిపోయింది. అందులో క్లీన్ చిట్ ఏం లేదు, దొంగలు వీళ్ళే అని సిబిఐ తేల్చింది అనే వ్యవహారం బయటపడిద్ది. కాబట్టి ఇప్పుడు దాన్ని మొత్తాన్ని టాపిక్ డైవర్ట్ చేయటం కోసం హెరిటేజ్ వైపుగా దాన్ని మళ్లించి బోలే బాబా డైరీ ఎవరైతే ఈ నెయ్యి కాని నెయ్యిని సప్లై చేశారో వాళ్ళకి హెరిటేజ్కి సంబంధం ఉంది అని సాక్షి పేపర్లో వచ్చిన దాని మీద వంద కోట్ల డెఫినేషన్ షూట్ వేయటం జరిగింది.
దానికి గాను మరి ఢిల్లీ హైకోర్టు కూడా సాక్షికి ఇరవై నాలుగు గంటల్లో ఆ లింకులు మొత్తం తొలగించమని ఆదేశించడంతో ఇక అసలు విషయం తమ దాకా వచ్చింది. తెగేదాకా వాళ్లే లాక్కున్నారు. యాక్చువల్గా తెగిందాకా లాగొద్దు, మీరు దీని మీద మాట్లాడొద్దని నేను అప్పుడే చెప్పాను Chandrababu నాయుడికి, ఆయన వినిపించుకోలేదని ఇప్పుడు జడా శ్రవణ్ కుమార్ మాట్లాడుతున్నాడు. కానీ దీని మీద ఎక్కువగా మాట్లాడుతూ టాపిక్ డైవర్ట్ చేసి హెరిటేజ్ దాకా తీసుకొచ్చింది మరి ప్రస్తుతం ఇప్పుడు ఉన్న ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కదా. మరి ఇందులో ఉన్న ఎమ్మెల్సీలు మండలిలో అదే మాటలు మాట్లాడితే మరి దాని గురించి మాట్లాడాల్సిన అవసరం, దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు కానీ మిగతా ఎవరికి ఉండదా? మాట్లాడేసింది వాళ్ళు మాట్లాడేసేస్తే దానికి సమాధానం చెబితే మాత్రం తప్పంటారా? గతంలో వీళ్ళు ఇదే వాదన చేశారు. నెయ్యి కల్తీ చేసిన వాళ్ళు దుర్మార్గులు, వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ దాన్ని బయటకు చెప్పిన Chandrababu నాయుడు మాత్రం దుర్మార్గుడు అంటున్నారు. ఇందులో ఏమాత్రం న్యాయం అన్నా ఏమన్నా కనపడుతుందా? ఇక హెరిటేజీ నెయ్యిని తయారు చేసి ఇందాపూర్ ద్వారా టీటీడీకి సప్లై చేసింది అనే ఒక రూట్ మ్యాప్ను కూడా చెప్పారు. కానీ Indapur Dairy ఏ రోజున హెరిటేజ్ దగ్గర నుంచి నెయ్యి తీసుకోవాలా? నేను హెరిటేజే మరి Indapur Dairy నుంచి చీజ్ కానీ పన్నీర్ కానీ ఇవన్నీ తీసుకుంటే ఆ చీజ్ ప్యాకెట్ని చూపించే కదా ఈ రోజున బొత్స సత్యనారాయణ కూడా లీగల్ నోటీస్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. జరిగిన ఈ కుంపు మొత్తాన్ని నేనేదో ఒక రకంగా కవర్ చేస్తాను అని వచ్చి టాపిక్ డైవర్ట్ చేయటం కోసం ఈయన పడుతున్న ప్రయాస చూస్తుంటే చాలా విచిత్రంగా ఉంది. అంత చదువు చదివిన వ్యక్తి కూడా ఇలాగ పిసికేశాడు, లేపి తన్నించుకుంటాడు అని అంటూ ఉంటే మాత్రం చాలా చండాలంగా ఉంది. ఒకసారి జడా శ్రావణ్ కుమార్ కూడా ఆలోచించుకుంటే మంచిది. మనం ప్రెస్ మీట్ పెట్టి ప్రజలతో కదా మాట్లాడుతూ ఉన్నాం, అలాంటి దాంట్లో ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా అనేది ఒకసారి మీరే నిర్ణయించుకోండి. ఇదే ఈరోజు kundabaddalu.